Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలో జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిలో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి విడుదల కావడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఈ ఉద్యోగాలకు ఏపీ వారైనా తెలంగాణ వారైనా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఉన్నాయి, డిప్యుటేషన్ బేసిస్లో భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాన్ టీచింగ్ ఉద్యోగాలు. అయితే ఇక్కడ మీ అందరూ కూడా అప్లై చేసుకునే విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది అప్లై చేసుకునే ఉద్యోగాలు అనేవి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. ఎందుకంటే ఈ ఉద్యోగాలకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదు. మొత్తం 12 పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా 42 పోస్టులు ఉంటే అందులో 12 పోస్టులు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. కాబట్టి ఈ ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలతో పాటు మిగతా వివరాలన్నీ మీకైతే చెప్తున్నాను. ఇంకా చాలా ఉద్యోగాలకు ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు కాబట్టి ఆ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పట్లేదు. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ చూసి చదువుకొని అప్లై చేసుకోవచ్చు ఎలిజిబిలిటీ ఉంటే. ఈ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు పే లెవెల్ 4 ప్రకారం శాలరీ ఇస్తారు. అంటే పే స్కేల్ అనేది 25,500 నుంచి 81,100 మధ్య పే స్కేల్ ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇవి గ్రూప్ సి ఉద్యోగాలు. ఈ ఉద్యోగాల ఎంపికలో ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఆ వివరాలు కూడా చెప్తాను. అయితే ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండేవారు ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి ప్రారంభం అయితే స్టార్ట్ కావడం జరిగింది. జూలై 14 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆగస్టు 13వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఏజ్తో పాటుగా ఎక్స్పీరియన్స్ అనేది ఆగస్టు 13వ తేదీ నాటికి క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడమే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన అర్హతలు అయితే ఉన్నాయి. ఎక్కువ ఉద్యోగాలకి ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు కాబట్టి ఎక్స్పీరియన్స్కి సంబంధించిన వివరాలు అయితే మీకు నేను ఇక్కడ చెప్పట్లేదు. కేవలం జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే లేదు కాబట్టి ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ బ్యాచిలర్ డిగ్రీ అయితే అడగడం జరిగింది. అంటే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. మినిమం 55% ఆఫ్ మార్క్స్తో ఈ బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే సిజిపిఏలో ఎవరికైనా సరే మార్క్స్ ఉన్నట్లయితే మినిమం 5.5 CGPA అయితే రావాల్సి ఉంటుంది 10 పాయింట్ స్కేల్లో అని చెప్పడం అయితే జరిగింది. సో CGPA పరంగా చూసుకుంటే మినిమం 5.5 మార్క్స్ రావాలి. అదే పర్సంటేజ్ పరంగా చూసుకుంటే 55% ఆఫ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు బ్యాచిలర్ డిగ్రీలో ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఇది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్. డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారు. ఈ డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏమిటి అంటే కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి ప్రొఫిషియన్సీ అయితే ఉండాలి. అంటే MS Word, MS Excel, MS power పాయింట్కి సంబంధించినటువంటి కంప్యూటర్ అప్లికేషన్స్ యొక్క ప్రొఫిషియన్సీ మీకు ఉండాలని తెలియజేయడం అయితే జరిగింది. మీకు ఉన్నా లేకపోయినా సరే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు జూనియర్ టెక్నీషియన్ అనేటువంటి పోస్టులు chemical engineering, civil and environmental engineering, computer science లేదా మరియు engineering, electrical engineering, mechanical engineering, అదేవిధంగా junior technician physics, junior technician central instrumentation facility engineering యూనిట్లలో ఉండడం అయితే జరిగింది. అలాగే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో కూడా ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ సెంటర్లో కూడా ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకు రిలివెంట్ BE లేదా బీటెక్, MSc వంటి క్వాలిఫికేషన్స్, డిప్లొమా, ITI వంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. BE లేదా బీటెక్, MSc వంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు, కానీ మిగతా వారికి ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంది అంటే ఆ డీటెయిల్స్ కూడా చూడండి. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకునే అవకాశం నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఈ ఉద్యోగాలకు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. అయితే జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు అనేవి గ్రూప్ సి ఉద్యోగాలు కాబట్టి అప్లికేషన్ ఫీజు అనేది 200 రూపీస్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. గ్రూప్ ఏ, గ్రూప్ బి ఉద్యోగాలకి ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు కాబట్టి ఈ ఫీజు కాదు. గ్రూప్ సి ఉద్యోగాలు అనేటువంటి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు మీరు 200 రూపాయల ఫీజు ఆన్లైన్లో పే చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. అలాగే ఒక రిటన్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు, డిస్క్రిప్టివ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ ఉద్యోగాలకు అర్హత, ఆసక్తి ఉంటే అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి.